అనకాపల్లి జిల్లా వెదురుపర్తిలో అత్తింటి వేధింపులు తాళలేక వివాహిత ఆత్మహత్య. భర్త, అత్త, మామ, ఆడపడుచు అరెస్ట్. వివరాలు వెల్లడించిన అనకాపల్లి డీఎస్పీ ఎం శ్రావణి.
భర్త, అత్తమామల వేధింపులు తాళలేక వివాహిత ఆత్మహత్య చేసుకున్న సంఘటన అనకాపల్లి జిల్లా కసింకోట మండలం వెదురుపర్తి గ్రామంలో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను అనకాపల్లి జిల్లా కసింకోట పోలీస్ స్టేషన్లో అనకాపల్లి డీఎస్పీ ఎం శ్రావణి మీడియాకు వివరించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మండలం కాపవరం గ్రామానికి చెందిన కుసుమకు వెదురుపర్తికి చెందిన పలివేల కృపాసాగర్తో 2019లో వివాహం జరిగింది. వీరికి 4 ఏళ్లు, 2 ఏళ్లు ఉన్న ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. కొంతకాలం పాటు వీరి కాపురం సజావుగా సాగింది. కొన్నాళ్లుగా భర్త, అత్త, మామ, ఆడపడుచులు అదనపు కట్నం తేవాలని శ్రావణిని వేధించటం మొదలుపెట్టారు. ఆమెను అవమానిస్తూ సూటిపోటి మాటలు అనేవారని బాధితురాలి తల్లి వెంకయ్యమ్మ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. సంక్రాంతికి కుసుమ పుట్టింటికి వెళ్లి వారం రోజుల క్రిందట అత్తింటికి వచ్చింది. ఈ నేపథ్యంలో భర్త, అత్తింటి వేధింపులు ఎక్కువ కావడంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆమె ఇంట్లో ఫ్యాన్కు చీరతో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. గమనించిన కుటుంబ సభ్యులు బయటకు తీసుకువచ్చేసరికి తుదిశ్వాస విడిచింది. తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేసినట్లు డీఎస్పీ తెలిపారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న మృతురాలి భర్త, అత్త, మామ, ఆడపడుచులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ శ్రావణి వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో సీఐ స్వామినాయుడు, ఎస్ఐ కె లక్ష్మణరావు పాల్గొన్నారు.
ఆమె పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మండలం కాపవరం గ్రామానికి చెందిన మిరియాల సుమ. ఈమెకు వచ్చేసి కసింకోట మండలం వెదురుపర్తి గ్రామానికి చెందిన పలివేళ్ల కృపాసాగర్, ఆయనతో 2019వ సంవత్సరంలో వివాహం జరిగింది. వివాహం జరిగే క్రమంలోనే 1 లక్ష రూపాయలు కట్నం, 1 లక్ష రూపాయలు సారి సామాను, 30,000 ఆడపడుచు కట్నం వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. బేస్డ్ ఆన్ their demands ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మనీ ఇవ్వడం జరిగింది. సబ్సిక్వెంట్గా కూడా వీళ్ళు అమ్మాయిని హెరాస్ చేయడం ఫర్ మనీ అండ్ డౌరీ చేయడం జరిగింది. సో ఆన్ that basis దఫదఫాలుగా కొంత amounts for their household ఎక్స్పెన్సెస్కి అన్నిటికీ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అండ్ రీసెంట్లీ ఎప్పుడైతే A1 sick ఉన్నాడో అప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకురమ్మన్నారు. సో అప్పుడు కూడా ఆమె డబ్బులు తీసుకుని ఒక 20,000 ఇస్తానని ప్రామిస్ చేశారు. అందులో 10,000 తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. లేటర్ కూడా చెప్పేసి ఒక మహిళని, వివాహితని ఈ టార్చర్ చేసి ఫర్ డౌరీ హెరాస్ చేసి చంపినట్టు దానికి సంబంధించి ఈరోజు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది సార్. ఇది వచ్చేసి ఈ సంఘటన వచ్చి కసింకోట పోలీస్ స్టేషన్లో crime number 20/25 under section 85, 80 read with 3(5) BNS and section 3 and 4 of DP Act కింద మేము రిజిస్టర్ చేయడం జరిగింది.